ఈరోజు వీడియోలో మాది టెర్రస్ గార్డెనా లేకపోతే నేలపైన మొక్కలా, అసలు మా గార్డెన్ ఎలా ఉంటుంది, ఏ ఏ మొక్కలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. నమస్తే, welcome to ismart rytu bidda Gayathri Devi. అంత డీటెయిల్డ్గా కాకపోయినా మొత్తం గార్డెన్ అంతా ఒకసారి చూద్దామండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇలాగ ఫస్ట్ మెయిన్ గేట్లా ఉంటుంది, రోడ్డు ఉంటుంది. రోడ్డుకి రెండు వైపులా కూడా నేను మొక్కలు వేసుకున్నాను. ఇదిగోండి, ఎడమ పక్క ఇలా ఉంటుంది. లైన్ అంతా మందార మొక్కలు వేసుకున్నాను. ఇవన్నీ కొమ్మలు నాటినవేనండి. అండ్ లోపల పసుపు, జామ, అలాగే షుగర్ పండ్ల మొక్క అంటారు కదా అవి, కనకాంబరాలు, ఇలాగా కొన్ని రకాలు ఉన్నాయి. బెండ పండ్ల మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు ఉన్నాయి, అలాగే కూరగాయల మొక్కలు కూడా ఉన్నాయి. ఉండి రోడ్డు ఇలా ఉంది కదా. మళ్ళీ కుడివైపు కూడా మొక్కలు ఉన్నాయి. అండ్ ఒకసారి ఇటువైపు చూద్దాం. ఇవన్నీ మందారాలు, ప్రతి ఒక్కటి కొమ్మతో నాటిందేనండి. చిట్టు మందారాలు, ముద్ద మందారాలు, ఉండి దేవకాంచన ఉంది, తులసి మొక్కలు. ఈ గార్డెన్లోకి వెళ్ళటానికి చిన్న డోర్ అండి. ఇది 5 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్న డోర్ అది. గొండి లోపలంతా అలా ఉంటుంది. మామూలుగా రెండు పక్కల మొక్కలుండి నడవటానికి ఒక త్రోవ అన్నట్టు. ఇక్కడ పసుపు వేసాము. ఉండి ఇక్కడ కనిపిస్తుందంతా అండి కంపోస్ట్ కోసం. అంటే గార్డెన్లో కొమ్మలు అవి ఎప్పుడైనా కట్ చేస్తూ ఉంటాం, కలుపు తీస్తూ ఉంటాం, అక్కడ కుప్పలా వేసేస్తాము. ఎప్పుడైనా మనకి గత్తం కావాలి అనుకుంటే పైన ఆ ఉన్నదంతా తీస్తే క్రిందంతా కూడా మెత్తని చాలా మంచి గత్తం రెడీ అవుతుందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇందులో కొన్ని పసుపు ఉన్నాయి, మామిడల్లం ఉన్నాయి. ఇది కుడిపక్క గార్డెన్. ఇక్కడ కూడా మందారాలు ఉన్నాయి. ఎక్కువగా మందార మొక్కలే వేసుకున్నానండి. ఇక్కడ జామ, సీతాఫలం, అలాగే మామిడి, యాపిల్ బేర్ ఇలాంటి పండ్ల మొక్కలు ఉన్నాయి. కనకాంబరాలు, ఇదిగోండి డిసెంబరాలు, ఇలాగ మల్బరీ, సీతాఫలం, ఇందులో కూడా పసుపు ఉంది. ఇక్కడ మామిడి అల్లం ఉంది, పసుపు కూడా ఉంది. ఒకసారి ఈ గార్డెన్లో కూడా వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇదంతా మామిడి అల్లమే. లాస్ట్ టైం అంతా తీసేసిన తర్వాత అక్కడక్కడ కొమ్ములు మిగిలిపోయి ఉంటాయి కదా, అవే అంత గుబురుగా వచ్చేసాయి. మామిడి అల్లం అచ్చం పసుపులానే ఉంటుంది. కాకపోతే ఆకు చిక్కితే పసుపు అయితే పసుపు వాసన వస్తుంది, మామిడి అల్లం పసర వాసన వస్తుంది. అదే మనకు గుర్తు. ఇగోండి, లోపలంతా కనకాంబరాలు ఉన్నాయి. అక్కడ కూడా మామిడల్లము పసుపు ఉంది.
ఇగోండి ఇటేంటంటే మాకు ధాన్యం వస్తూ ఉంటాయి. మామూలు వ్యవసాయ కుటుంబం కదా, ధాన్యం పండించేటప్పుడు ఇంటి దగ్గరికి తెచ్చి ధాన్యం మూటలు అవి వేసుకుంటాము. అలాంటప్పుడు ట్రాక్టర్ వస్తుంది. మరి ట్రాక్టర్ తిప్పడానికి అవ్వదు అని మధ్యలో అలా ఖాళీ ఉంచేసాము. మరి ఇంకేం మొక్కలు పెట్టలేదు. ఇగోండి మళ్ళీ ఇంటికి దగ్గర కూడా ఒక గేట్ ఉంటుంది. ఆ గేటుకి రెండు వైపులు కూడా మొక్కలు ఉన్నాయి. ఇటువైపు ఉన్నవి ఇప్పుడు కనిపిస్తుంది కదండి, ఇలాగా ఇగోండి ఇలా నడవటానికి ఇలా త్రోవ ఉంటే ఎడమ పక్క కాదు కుడి పక్కన విరజాజి ఉంది. ఇటంతా కనకాంబరాలు ఉన్నాయి. అలాగే జామ మొక్క ఒకటి ఉంది, రాంబాణం, ఇక్కడ ఒకటి రెండు మందార మొక్కలు ఉన్నాయి అంతే. ఇక్కడ ఎడమ పక్కన అయితే పూర్తిగా పూల మొక్కలే ఉన్నాయండి ఈ ఏరియా అంతా. అంటే ఇంటికి దగ్గరలో కదా, పువ్వులు కోసుకోవడానికి బాగుంటాయి అన్నట్టు. ఇగోండి నందివర్ధన పువ్వులు, దేవగంధర్వ పువ్వులు, ఇంకా లోపల చాలా మందార మొక్కలు కూడా ఉన్నాయి. దిల్ బహార్ అని, ఇక్కడ లక్ష్మీ కలువలు, చుక్క మల్లెలు ఇలా ఉన్నాయి. ఇక్కడ చుట్టూ కూడా ఫెన్సింగ్ లాగా పెట్టాను. పెట్టి వాటికే బీరపాదులు పెట్టాను. అక్కడ చూడండి మారేడు మొక్క ఎంత పెద్దది ఉందో, కొబ్బరి చెట్టు అంత హైట్ ఉంది, నిండుగా కాయలతో ఉంది. ఇగోండి బీరపాదు అయితే ఇది వెయ్యలేదండి. లాస్ట్ టైము ఒక కాయ ఏదో ఉండిపోయింది చెట్లలో, అవి గింజలు పడి కొన్ని అయ్యి కలుపు తీసేటప్పుడు పోయే చివరకు ఒక మొక్క ఎలానో అలా ఉండిపోయింది. బీరకాయలు కూడా ఇప్పుడు అవుతున్నాయి. అటువైపు అంతా చూడండి లైన్ అంతా కొబ్బరి మొక్కలు, అరటి మొక్కలు ఉంటాయండి. కొత్తగా మామిడి, సపోటా కూడా నాటానట్టు. ఇంకా చుట్టుపక్కలంతా రామాఫలము, పెద్ద మామిడి మొక్కలు కూడా ఉన్నాయి. ఇగోండి ఇటు ఒక త్రోవ, ఇటంతా పండ్ల మొక్కలు వేసానండి. ఫస్ట్ పండ్ల మొక్కలు తెచ్చేటప్పుడు ఇక్కడే నాటాను ఒక 4 సంవత్సరాల క్రితం. వాటర్ యాపిల్ అని, ఇగోండి మల్బరీ, మల్బరీ కాదు అంజీర్ ఒకటి, ఇది తెల్ల నేరేడు. ఇక్కడంతా బొప్పాయి ఉన్నాయి, విత్తనాలతో పెంచినవేనండి బొప్పాయి అన్నీ. ఇగోండి ఇక్కడ బొప్పాయి ఉన్నాయి. బొప్పాయి మొక్కలు అంటే చాలా ఉంటాయి మాకు, రెగ్యులర్గా బొప్పాయి పళ్ళు ఉంటాయి. ఇది బిలింబి అండి, నేను పప్పు ఉసిరి అని తెచ్చాను. ఇవి బిలింబి పండ్ల మొక్కలు స్టార్ట్ చేసినప్పుడు తెచ్చిన మొక్కలు. ఇది ఒకటి, వాటర్ యాపిల్ ఒకటి, కొన్ని తెచ్చాను ఒక 3-4, అవి ఇప్పుడు చాలా పెద్దవి అయిపోయాయి. ఇదంతా కూడా పసుపే. ఉండి ఇక్కడికి వస్తే మందారాలు ఉన్నాయి, ఉసిరి, డ్రాగన్ ఫ్రూట్ ఉంది. ఇలా ముందుకు వెళ్తే దానిమ్మ ఉంది. ఇగోండి దానిమ్మ తర్వాత అక్కడ స్టార్ ఫ్రూట్ ఉందండి. ఇగోండి ఇది స్టార్ ఫ్రూటు.
ఈ టబ్బులో స్ట్రాబెర్రీ జామ అని ఆన్లైన్లో తెప్పించిన మొక్క. మళ్ళీ ఇటు ఒక త్రోవ. మా గార్డెన్ అంతా కూడాను నడవటానికి త్రోవ ఉంటుంది, రెండు వైపులా మొక్కలు ఉంటుంది. అలాగే నేను ఫస్ట్ నుంచి కూడా ప్లాన్ చేసుకున్నానండి. ఇక్కడ ఒక కేజీ అదే జామకాయలు పెద్దవి అవుతాయి కదా, కొని తెచ్చిన మొక్కే అది. కొండి ఇక్కడ మల్బరీ ఒకటి ఉంది, దీని ఆపోజిట్లో కూడా ఇంకో జామ ఉందండి. ఇక్కడ రెండు జామ మొక్కలు ఉన్నాయి. గొండి కనకాంబరాలు, పసుపు కనకాంబరాలు మాత్రం చాలా ఉంటాయండి. మళ్ళీ ఇటు ఒక త్రోవ, ఇక్కడ సీతాఫలం ఉంది, దీనికి ఆపోజిట్లో బీట్రూట్ జామ ఉంది. ఇకండి ఇలా నడిచి వెళ్తే ఇది బార్బడాస్ చెర్రీ అండి. ఇంకా ప్రూనింగ్ చేయాలి, చాలా అల్లేసింది. ఇంకా అటువైపు కూడా వైట్ వాటర్ యాపిల్ అవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ మామిడి, ఆ పైన అది పెద్దది కనిపిస్తుంది కదా, బంగినపిల్ల మామిడి. ఇంకోండి ఇక్కడ టబ్బులు కూడా పెట్టుకున్నాను, గ్రో బ్యాగులు, టబ్బులు ఇంచుమించు అన్నింట్లో కూడా మొక్కలు వేస్తున్నాము. ఇదిగోండి మళ్ళీ ఇటువైపు ఒక త్రోవ, ఇటైతే చాలా వరకు పూల మొక్కలే ఉంటాయండి, ఇంటికి దగ్గర కదా. ఇదిగోండి ఇది నాటు గులాబీలు, దేవకాంచన మొక్కలు. ఈ చిన్న చిన్న టబ్బుల్లో చామంతులు వేశాను కానీ ఈ సంవత్సరం మరి ఎండలకో ఏమో అస్సలు అవ్వట్లేదు. ఉండి తెల్ల మందారం, మందారాలు నాటు వెరైటీల వరకు ఉన్నాయండి. ఇగోండి ఎరుపు, రెక్క మందారం, పంచముఖ మందారం మొక్క అవన్నీ ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా మందార మొక్కలే ఉన్నాయి. అక్కడక్కడ మాత్రం మల్బరీ, బొప్పాయి అవి ఉన్నాయి. ఇది ఒక పడి లేచిన బొప్పాయి కానీ చాలా బాగుంటాయండి, చాలా ఎక్కువ కాపు కూడా వస్తుంది. ఇగోండి ఇలా ఉంది మా గార్డెన్ అయితే. ఇక్కడ ఈ ఏరియా అంతా మందార మొక్కలే ఉన్నాయి. ఇగోండి ఈ చుట్టూరన్ను కొన్ని కనకాంబరాల మొక్కలు ఉన్నాయి. కుండీల్లో చామంతులు కూడా వేశాను. కొన్ని మళ్ళీ ఇలాగా నడిచి ఎలా అనిపించిందండి మా గార్డెన్ చూశారు కదా. ఈసారి ప్రతి వీడియోలో ప్రతి మొక్కల్ని పరిచయం చేస్తానండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.